ఇంకొక ఈ సినిమాకి సంబంధించిన ఒక ప్రౌడ్ మూమెంట్ అంటే, ఫస్ట్ టైం ఏమో ఇన్ రీసెంట్ ఒక లాస్ట్ 5-6 ఇయర్స్లో ట్రాలర్స్కి మీరు ఒక్క మూమెంట్ కూడా దొరకకుండా ఈ సినిమా ఇవ్వడం. So for that also congratulations మీకు. వాళ్ళకి ఎక్కడ మీకు ఛాన్స్ ఇవ్వలేకపోయారు.
అది కేవలం శివలీలండి. ఆ భక్తి last there are some flaws in the movie, లేకుండా లేదు. మేము ఎన్ని కప్పిపుచ్చాలన్నా కూడా ఒకటో రెండో ఫ్లాస్ ఉన్నాయి. కానీ అందరూ మమ్మల్ని ఎందుకు ఎక్స్క్యూజ్ చేశారో కూడా చెప్తాను. Only reason they excused is because they all fell in love with the last one hour. ఎప్పుడు సరే అందరూ ప్రభాస్ గారు వచ్చిన తర్వాత సినిమా మారింది అంటున్నారు. అక్కడ కాదు మారింది సినిమా. శరత్ కుమార్ గారు నన్ను పిలిచి, నేను వెళ్తూ టక్కన ఆగి శరత్ కుమార్ గారు ఎదురుగా నిలబడతారు. మా ఇద్దరు కాన్వర్జేషన్ ఉంది చూడండి, అక్కడి నుంచి మీరు కనెక్ట్ అయిపోయారు సినిమాకి. అది అఫ్ కోర్స్ ప్రభాస్ ఉన్న క్రేజ్, ఆ స్టార్డమ్ వల్ల మనం అక్కడ అనుకుంటున్నాం, కానీ అక్కడి నుంచి మొదలైంది. And it went up when Prabhas came, and then దాని తర్వాత అక్కడి నుంచి నేను పెట్టాను హై. సి, నేను బాగా చేశానని మీరు అందరూ అంటున్నారు. I'm getting lot of praise. ఇన్ని 20 సంవత్సరాల తర్వాత, 20, 21 సంవత్సరాల తర్వాత మధ్యలో డి చాలా బాగా చేశానన్నారు అందరూ. Everybody loved me and the character. But honestly this నాకు రాము గారి సినిమా అనుక్షణం అన్న సినిమాలో I felt I did a good job. But this movie నాకు ఒక విజిటింగ్ కార్డ్ ఉంటే ఒక నటుడుగా, this will be my visiting card. And I'm thankful for every one of and I'm also for the media. I'm really thankful because మీరందరూ కూడా నాకన్నా ఎక్కువ మా నాన్నగారికి విజయం రావాలని మీరందరూ కోరుకున్నారు. అండ్ నిన్నటి నుంచి వచ్చే మెసేజెస్ అంతా మాట్లాడేదా, కొంతమంది ఫోన్ చేసి ఏడుస్తూ మాట్లాడారు. When they heard my voice, see, I'm stopping myself from crying. It's too overwhelming. నేనున్న ఫైనాన్షియల్ ప్రెషర్కి, పర్సనల్ ప్రెషర్కి, ఫేస్ చేసిన హ్యూమిలియేషన్, ఎటు తిరిగినా either they had a doubt, నేను చేయగలనా లేదా అని ఒక డౌట్ ఉండింది. ఇంకో పక్క తెలియని హేట్రెడ్ ఉండింది. Because I just kept quiet, నేను బయటకు వచ్చి మాట్లాడను నేను. But there was a campaign on hatred. ఎటు తిరిగిన ఒక పక్క హేట్రెడ్, ఒక పక్క doubt. And I knew ఈ రేస్ నేను గెలుస్తానన్న నమ్మకం ఉంది. కానీ కాళ్ళకి ఆల్మోస్ట్ 100 కేజీలు వెయిట్ కట్టేసి పరిగెత్తు అన్నారు. I had to run. I had no choice. Failure was not an option for me and I had to do it. ఈ ప్రెషర్ మా నాన్నగారితో సహా మా వైఫ్ విని కూడా తీసుకుంది. I have to thank her to hold the house strong.